ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. మధుకైటభులు. ఈ మధుకైటభులు ఎవరు అనేది మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు నుండి ఉద్భవించిన రాక్షసులు వీళ్ళు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు మహావిష్ణువు చెవుల నుండి ఉద్భవించిన రాక్షసులు మధు కైటభులు అని ఇద్దరు రాక్షసులు. ఓం నమో నారాయణాయ. శౌనకాది మునులు సూత మహర్షి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసుల చరిత్ర గురించి చెప్పమని అడుగుతారు. వీరి ప్రస్తావన శ్రీదేవి భాగవతంలోని ప్రథమ స్కంధంలో తెలుపబడింది. నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహా మునులకు మధుకైటభుల గురించి చెప్పనారంభిస్తాడు. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు శేషశయ్య అయి యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన చెవుల నుంచి మధుకైటభులు అనే రాక్షసులు పుట్టారు. వీరిద్దరూ నీళ్లలో ఈదుతూ ఆడుతూ ఘోషిస్తున్న సముద్రమును చూసి ఇంత నీరు ఒక్కచోట ఎలా నిలిచింది, దీనికి ఆధారం లేకుండా ఎలా ఉంటుంది? అలాగే మనం పుట్టడానికి ఏదో ఒక ఆధారం ఉండాలి, అది ఏది, మనకు తెలియని శక్తి ఏదో అని ఆలోచనలో ఉన్నప్పుడు ఆకాశం నుండి శుద్ధమైన వాక్కు వారి ముందుకు వచ్చింది. వారు దానిని గ్రహించి జపించనారంభించారు. ఓం అనే వాక్కు ఆకాశం నుండి ఉద్భవించింది. వారు దానిని గ్రహించి జపించనారంభించారు. వారి ముందు మెరిసిన మెరుపు చూసి ఇది దేవి యొక్క తేజస్సు, సందేహము లేదు అని భావించి నిశ్చలబద్ధులై ఆ మంత్రమును నిరాహారులై 1000 సంవత్సరాలు జపించగా వారి దీక్షకు మెచ్చిన జగన్మాత అశరీర మూర్తి అయి వరము కోరుకోమని అన్నది. వారిద్దరూ స్వచ్ఛంద మరణం ప్రసాదించమని కోరుకున్నారు. ఇంకా మీరు తపస్సు చాలించండి, మీరు కోరుకున్నట్లే వరము ప్రసాదించాను, మీకు ఎదురు లేదు పొండి అని జగన్మాత సెలవిచ్చింది. వారు జలాల్లో తిరుగుతూ బ్రహ్మను చూసి మాతో యుద్ధానికి రా అని పొగరుగా సవాలు చేశారు. అంతటితో ఆగకుండా బ్రహ్మ ఆ పద్మాసనం మాకు వదిలి పొమ్మని హెచ్చరించగా బ్రహ్మ భయపడి విష్ణువును చేరి దుష్ట రాక్షసుల బారిన పడ్డ నన్ను రక్షించటానికి యోగ నిద్ర నుండి మేలుకో తండ్రి అని ప్రార్థించాడు విష్ణువు దగ్గరికి పోయి. కానీ బ్రహ్మ ప్రార్థనలు ఫలించలేదు, విష్ణువు మేలుకోలేదు. అప్పుడు బ్రహ్మ, అమ్మా, ముల్లోకాలను మూలమై నీవు రాక్షసుల బారి నుండి రక్షించటానికి అభయమిచ్చి పుండరీకాక్షుడిని మేలుకొలుపు తల్లి, లేకపోతే ఆ రాక్షసులు నన్ను సంహరిస్తారు. వారి చేతిలో చనిపోవటం కన్నా నీ చేతిలో చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాను. నీ వర ప్రభావం వలన వారు ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నారు అని వేడుకోగా యోగనిద్ర విష్ణువును విడవగా శ్రీ మహావిష్ణువు నెమ్మదిగా కన్నులు తెరచి బ్రహ్మను సాపేక్షగా చూశాడు. బ్రహ్మ పరమానందభరితుడైనాడు. వింటున్న శౌనకాది మునులకు దివ్యశక్తి సంపన్నుడైన విష్ణువు యోగనిద్రకు లొంగి ఉండటం ఏమిటి అని సందేహం కలిగి సూత మహామునిని సందేహ నివృత్తి కోసం అడిగారు. శక్తియే సర్వస్వము. శక్తి లేకపోతే హరిహర హిరణ్యగర్భులు కూడా ఎందుకు చాలరు అని సాక్షాత్తు విష్ణువు బ్రహ్మతో చెప్పగా, బ్రహ్మ నారదునికి చెప్పగా, నారదుని ద్వారా మా గురువు ఆయన ద్వారా నాకు తెలిసింది అని సూతుడు ఇతర మునులకు చెబుతాడు. మేల్కొన్న విష్ణువు బ్రహ్మను చూసి తపస్సు విడిచి రావటానికి గల కారణం, దిగులుగా ఉండటానికి కారణం అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ జరిగిన వృత్తాంతాన్ని విష్ణువుకు తెలియజేస్తాడు. విష్ణువు ఇలాంటి రాక్షసులను శిక్షించటమే తన పని అని చెబుతూ ఉండగా మధుకైటభులు వచ్చి బ్రహ్మను చూసి, మమ్ములను మోసము చేసి తప్పించుకోవటం అసాధ్యం, నీవు మా చేతిలో చావవలసిన వాడివే, పోరాడు లేదా మాకు లొంగిపో, మీ సేవకుడిని అని చెప్పు. చచ్చేవాడివి నీవు ఒక్కడివే చావకుండా ఈ పెద్ద మనిషిని కూడా మా చేత చంపిస్తావా అని పొగరుగా మాట్లాడుతుంటారు. బ్రహ్మను తన వెనుకకు చేర్చిన విష్ణువు, మీ ఆట కట్టించటానికి నేనున్నాను, రండిరా అనగా మొదట మధువు పళ్ళు పటపటా కొరుకుతూ విష్ణుమూర్తితో యుద్ధానికి తలపడతాడు. వీరిద్దరి మధ్య భీకరముగా పోరు సాగుతుంటే పైనుంచి జగదాంబ నీళ్లలో నుంచి బ్రహ్మ ఆ యుద్ధాన్ని చూస్తున్నారు. వీరి యుద్ధానికి సముద్రం అల్లకల్లోలం అవుతుంది. మధువు క్రమంగా అలసిపోవటం గమనించిన కైటభుడు మాధవునితో యుద్ధానికి తలపడతాడు.
ఇద్దరితో యుద్ధం చేయటం వలన మాధవుడు కూడా అలసిపోతాడు. ఇది గమనించిన రాక్షసులు యుద్ధం చేయలేకపోతే లొంగిపో, లేదా నిన్ను ఆ పద్మాసుడిని మట్టుపెట్టి మరీ వెళతాం అని మాధవుడిని హెచ్చరిస్తారు. ఆ విధముగా వారు 5000 సంవత్సరాలు పోరు సాగించారు. అలసి ఉన్న వానితో యుద్ధము చేయకూడదు. అదియునుగాక మీరు ఇద్దరూ, నేను ఒక్కడినే. మీరు విశ్రాంతి తీసుకుంటూ ఒకరి తర్వాత మరొకరు యుద్ధం చేస్తున్నారు. ఇది యుద్ధనీతి కాదు అని విష్ణువు మధుకైటభులతో అంటే వారు కూడా ఆలోచించి సరే అని కొంతసేపు విశ్రమించారు. విష్ణువు వీళ్ళ శక్తి తెలిసినవాడై స్వచ్ఛంద మరణం వరము పొందిన వాళ్ళు కాబట్టి జగదాంబ దయతోనే వీరిని సంహరించాలి అని జగదాంబను ప్రార్థించి జగదాంబ సహాయాన్ని కోరాడు. అప్పుడు జగదాంబ ప్రత్యక్షమై, మాధవ, విచారించకు, నేను వారి మీద నా మాయ ప్రయోగిస్తాను. అప్పుడు నీవు వారిని సులభముగా సంహరించవచ్చు అని చెబుతుంది. ఎక్కడ లేని శక్తి తనలో ప్రవేశించినట్లుగా అనిపించిన విష్ణువు లేచి ఎదురుగా వచ్చిన మధుకైటభులను ఒక్కమారు ఇద్దరి గుండెల మీద పిడికిలితో పొడిచాడు. ఆ తరువాత విష్ణువు మనస్సులో జగజ్జననిని స్మరించుకున్నాడు. ఆ తల్లి ముగ్ధమోహనమైన చూపులతో వారిని చూసింది. అంతే, ఆ రాక్షసులు యుద్ధం మాని ఆ తల్లి వైపు వికారంగా చూడనారంభించారు. జగదాంబ చిరునవ్వులు, కడకంటి చూపులు ఆ రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేశాయి. ఇది గ్రహించిన విష్ణువు వారితో, ఇంతకు మునుపు ఎందరో రాక్షస వీరులను చూచాను, కానీ వారెవరూ మీతో సరిపోలరు. మీతో యుద్ధము నాకెంతో సంతోషము కలుగజేస్తుంది. మీ కోరిక ఏమిటో చెప్పండి, తీరుస్తాను అని అంటాడు. ఈ మాటలు విన్న రాక్షసులు గర్వంతో, నీవు మాకు ఇచ్చేది ఏమిటి? నీకు ఏమి కావాలో కోరుకో, ఇస్తాం అని అంటారు. ఆ మాటలకు విష్ణువు, నాతో యుద్ధము చేసి మీరు నా చేతిలో చావాలి, అదే నా కోరిక అని అంటాడు. అప్పుడు రాక్షసులు తెలివిగా, నీరు లేని చోట మాతో యుద్ధానికి రా, అక్కడ మమ్మల్ని చంపుదువు గాని అని అంటారు. అప్పుడు విష్ణువు సువిశాలముగా తన తొడలను పెంచగా ఆ రాక్షసులు కూడా వాళ్ళ శరీరాలను పెంచారు.
చివరకు రాక్షసుల శరీరాలు విష్ణువు తొడల మధ్య అణిగిపోయాయి. వెంటనే విష్ణువు తన సుదర్శన చక్రాన్ని స్మరించగా దివ్య తేజస్సుతో వచ్చి చక్రము మధుకైటభుల తలలను తెగవేసింది. రాక్షసుల తలలు సముద్రంలో పడి ఆ ప్రదేశమంతా పెద్ద దిబ్బగా ఏర్పడింది. ఆ దిబ్బను మేదిని అంటారు. ఆ విధముగా మధుకైటభుల కథ ముగిసింది. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.